ಎಲ್ಲ <coughs> ನೀರು <coughs> کوٹی ان ٹی آر ابرے ان ٹی آر ابرے ان रा मां तू काही नाही thank you بستر پورے راي جتو ورتي عليه راي جتو ورتي عليه راي جتو ورتي عليه जय दल प्रदेश जय जय दल प्रदेश जय जय दल प्रदेश इंडिया अमर रहे इंडिया अमर रहे इंडिया अमर रहे इंडिया अमर रहे जय दल प्रदेश जय जय दल प्रदेश जय जय दल प्रदेश अमर रहे अमर नगर नाही جتو ورتي عليه अमर नगर नाही جتو ورتي عليه ਨਾਇਕਤੋ ਵਰਕਿਲਾਈ ਐਨਟੀਏ ਅਮਰ ਰਹੇ ਐਨਟੀਏ ਅਮਰ ਰਹੇ ਐਨਟੀਆ ਅਮਰ ਰਹੇ ਜੈ ਤਰੁਦੇਸ਼ੋ ਜੈ ਤਰੁਦੇਸ਼ੋ ਜੈ ਤਰੁਦੇਸ਼ੋ ਨਾਇਕਤੋ ਵਰਕਿਲਾਈ ਮਹਾਰਾਜ ਦੇ ਨਾਇਕਤੋ ਵਰਕਿਲਾਈ ਮਹਾਰਾਜ ਦੇ ਨਾਇਕਤੋ ਵਰਕਿਲਾਈ ਮਹਾਰਾਜ ਦੇ ਨਾਇਕਤੋ ਵਰਕਿਲਾਈ ਜੈ ਤਰੁਦੇਸ਼ੋ ਜੈ ਤਰੁਦੇਸ਼ੋ ਐਨਟੀਏ ਅਮਰ ਰਹੇ ਐਨਟੀਏ ਅਮਰ ਰਹੇ કેનોલા લપટ્યા ચાલે છે મુસ્ફા જો પતિ ની કને ઓપરેટર રાઈટ રસ્તા કા એ બેડ તો ના લે લે પક પક આ ચાલે આ આના સર રે ઓકે ઇસ તરહ ને ના બોલના જ જ જ கத்து சின்ன மைனாரிட்டி கவுடு கவுடா டவுன் குடுக்காதே ஸ்டேப்லட்

సోమన్న నాగరాజ్ రెడ్డి రెండి berapa? Biang mana lah nih? Oh, berapa? ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి శ్రేష్ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ గడచిన నలభై మూడు సంవత్సరాల్లో ఎన్ని ఒడిదుడుకలకు లోనైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా లేచి నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీకి ఎన్నుదన్నగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు ముఖ్యంగా తెలుగు ప్రజలకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా భారతదేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఒక మహిళరాయి లాంటిది ఎందుకంటే పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారం వచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పే సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా దాన్ని స్థాపించిన కీర్తి నందమూరి తారక రామారావు గారు పార్టీలో ఒడిదొడుగులలోనే ఒకసారి ముఖ్యమంత్రి పదవి చే పదవి నుంచి దిగిన తర్వాత మళ్ళీ రెండు నెలలకే తిరిగి పదవిలో నిలబెట్టింది ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటున్నా భారతదేశంలో సంక్షేమాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక పార్టీ మొట్టమొదట పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నెలకొన్న కూడా గుర్తు చేస్తా ఉన్నా రూపాయలు బియ్యం కావచ్చు జనతా వస్త్రాలు కావచ్చు పెన్షన్లు కావచ్చు ఇండ్ల కార్యక్రమం నీడలేనటువంటి మూడు లేనటువంటి పేదలందరికీ ఇంట్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు ఆస్తిలో మహిళలకు సమాన హక్కు కావచ్చు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కావచ్చు మహిళా రిజర్వేషన్లు కావచ్చు ఎన్నో సంస్కరణలు ఈ ఆరుతావ దినోత్సవ వేడుకలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అటు ఉమ్మడి అటు తెలంగాణ కావచ్చు ఈ రోజు విభజన ఆంధ్ర రాష్ట్రం కావచ్చు రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా చీఫ్ నందమూరి తారక రామారావు గారిని ఒకసారి స్మరించుకొని ఈ పార్టీ యొక్క ఆశయాలకు ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే పార్టీని స్థాపించారో ఆశయాలకు అనుగుణంగా పేద ప్రజల కోసం మనం కష్టించి పేద ప్రజల అభ్యున్నత కోసం పాటు పడటానికి ఆ యొక్క ఆశయాలన్నీ కూడా నిలబెట్టాలని చెప్పి మరొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కలదు